హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులైతే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మీలో చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే గత కొద్ది రోజుల నుంచి చాలామంది రైతులకైతే వచ్చిందండి, మరి కొంతమందికి అయితే అస్సలు రాలేదు. ఇప్పటికే చాలామంది బాధపడుతున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రి గారు తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం రైతు భరోసా పథకం సంబంధించిన డబ్బులు ఏ విధంగా ఇస్తున్నారు, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఏమైనా లిమిట్ పెడుతున్నారు, లేదంటే అన్లిమిటెడ్గా గతంలో ఇచ్చిన విధంగా ఇస్తున్నారని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో వచ్చేసి పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. అసలు మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం అయితే మొదటిగా సారి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన కొంతవరకు అయితే ఇచ్చి రెండో విడత కూడా పూర్తి స్థాయిలో ఇస్తారా, మధ్యలో ఆపేస్తారా, ఇప్పటికే డౌట్ అయితే పడుతున్నారు, తెలుసుకుందాం మనం. వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయొద్దు, పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ కోసం మీరు ఛానల్ని ఫాలో అవుతూ ఉండవచ్చు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో సో రైతు భరోసా గురించి ఇప్పటికే చాలామంది ఆసక్తిగా ఎదురైతే చూస్తున్నారు కదా. రైతు భరోసా యాసంగి సీజన్ సంబంధించిన డబ్బులు, అలాగే ఇప్పుడు వానాకాలం సీజన్ సంబంధించిన డబ్బులు అనేది ఇప్పటి నుంచి జమ చేయడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజు నేను చెప్పారండి. ఈ రోజున ఆ ఏడు ఎకరాలు అలాగే ఎనిమిది ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయని మన వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఆరు ఎకరాలు కలిగిన రైతులైతే ఇప్పటికే చాలామంది పొందే ఉంటారు కదా. ఒకవేళ వచ్చేసి మన తెలంగాణలో నిన్న ఆరు ఎకరాల వరకు అయితే విడుదల చేస్తారు కాబట్టి ఒకవేళ మీకు రాకపోతే మాత్రం ఈ రోజు నుంచి కూడా మీకైతే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరైతే లేట్ చేయకుండా మీరైతే చూడండి. ఎందుకంటే మన తెలంగాణలో ఉన్న వారి కోసం అయితే రైతులకైతే రైతు భరోసా గురించి ఎంతో యూజ్ అయితే అవుతుంది. కాబట్టి ఇప్పటికే చాలామంది దీని ద్వారా అయితే మన విత్తనాలు కానీ ఏదైనా తీసుకున్నారు కాబట్టి ఈసారి వచ్చేసి మన రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు కట్టడానికి అయితే వచ్చింది. ఎకరానికి చెప్పాలంటే ఏడు వేల ఐదు వందలు కాస్త ఆరు వేల రూపాయలు అయితే చేశారంటే గతంలో హామీ ఇచ్చారు కదా, అదేవిధంగా ప్రతి ఒక్క రైతు ఖాతాలో డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి. ఓకేనా? సో దీంట్లో వచ్చేసి ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇకపై ఏదైనా కొత్త ప్రోడక్ట్ వస్తే మాత్రం వాటి గురించి కూడా మనం అయితే తెలుసుకోవాలండి. ఓకేనా? సో ఇంకా ఏదైనా మీకు ఫర్దర్గా డౌట్ ఉంటే మాత్రం కంపల్సరీ కామెంట్ రూపంలో మీరైతే అడిగితే మేము అయితే చెప్పడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే మనం అయితే ఏదైనా టాపిక్ వస్తే నెక్స్ట్ అప్డేట్ ఎలాంటి వచ్చినా సరే మీకైతే అందించడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి ఫాలో అయితే అవ్వండి friends. Thank you for watching. జై హింద్.